హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ ఫిఫ్టీ త్రీ ఆలస్యం చేయకుండా మొదలు పెట్టుకుందామా? చక చక పది నిమిషాల్లో తయారై బయటకు వచ్చేశాడు మాధవ్. అప్పటికే పంతులు గారు రావడంతో కుటుంబ సభ్యులందరూ కూడా హాల్లోకి వచ్చి చేరారు. పంతులు గారు, వీలైనంత మంచి ముహూర్తం చూసి చెప్పండి. ఇద్దరికీ పెళ్లి తంతు జరిపిస్తే వాళ్ళిద్దరూ కొత్త జీవితం మొదలు పెట్టుకుంటారు, సంతోషంగా ఉంటారు. ఆలస్యమైనా పర్వాలేదు, కానీ ముహూర్త బలం బాగున్నదే చూడండి అన్నారు మూర్తిగారు. అలాగే మూర్తిగారు, తప్పకుండా, మీరు కంగారు పడకండి, చక్కటి ముహూర్తం చూసి పెడతాను. మీ మనవడు మనవరాలు ఇద్దరు సంతోషంగా జీవితకాలం ఉంటారు అని ఇద్దరి పేరు బలాలతో కుదిరే మంచి ముహూర్తం గురించి పంచాంగం తీసి లెక్కలు కడుతున్నారు. ఏంటి మాధవ్, ఇంకా కావ్యాంజలి రానేలేదు? ఇంతకీ తనకు చీర కట్టుకోవడం వచ్చో లేదో, పాపం ఏం అవస్థలు పడుతోందో. వందన, నువ్వెళ్ళి చూడమ్మా అన్నారు లక్ష్మిగారు. అయ్యో నానమ్మ, అమ్మెందుకు, నేను చూస్తాను కదా, అమ్మని ఇబ్బంది పెడతావెందుకు అంటూ ఉత్సాహంగా ముందుకు వెళ్తున్న మాధవ్ వైపు అందరూ కింద నుండి మీద వరకు తేడాగా చూడడంతో విషయం మొత్తం అర్థమయ్యి కాస్త కంట్రోల్ చేసుకున్నాడు తనని తాను. నేను వెళ్ళి కావ్యం తీసుకుని వస్తాను అత్తయ్య అంటూ వందన లేచే సమయానికి మెట్లు దిగుతూ కనిపించింది కావ్య. అదిగో అత్తయ్య, మాటల్లోనే కావ్య వచ్చేసింది అంటూ నవ్వుతూ చెప్పింది వందన. అంతే, ఒక్కసారిగా బొంగరంలా గిర్రున తిరిగాడు మాధవ్ కావ్య వస్తున్న వైపు. చీర కట్టుకుని నగలు వేసుకుని బుట్ట బొమ్మలా కిందకు వస్తున్న కావ్యను చూస్తూ ఉంటే మాధవ్ తన కోసమే భూమి భువి నుండి దివికి దిగి వచ్చిన దేవకన్యనా అనిపించింది అతని మనసుకి. చుట్టుపక్కల ఎవరున్నారో కూడా తనకు కనిపించడమే లేదు. ముదురు నీలం రంగు చీర, దాని మీద దగదగా మెరిసిపోయే నగలు కావ్య అందాన్ని మరింత రెట్టింపు చేస్తున్నాయి. అందుకే కన్ను ఆర్పడం కూడా మర్చిపోయి తననే చూస్తూ నిలబడ్డాడు. చిన్న అవకాశం దొరికితే చాలు అక్కడి నుండి కావ్యను తీసుకుని మాయమైపోయి ఎటైనా దూరంగా ఏకాంతంగా ఉండే ప్లేస్కి తీసుకుని వెళ్ళి ఏవేవో చిలిపి పనులు చేయాలి అనే ఆలోచన ఉక్కిరి బిక్కిరి చేస్తోంది మాధవ్ మనసుని. కళ్ళు పెద్దవి చేసుకుని కావ్య వైపే చూస్తూ నోరు తెరుచుకుని బొమ్మలా నిలబడిపోయిన మాధవ్ని చూసి నవ్వుతూ భుజంపై చిన్నగా తట్టి, హలో సార్, ఇక్కడ అందరూ ఉన్నారు, మీ ఇద్దరు పెళ్లి ముహూర్తాలకి ముహూర్తం కూడా నిర్ణయం తీస్తున్నారు. ఇటువంటి టైంలో నువ్వు ఇలా చొంగ కారుస్తూ కనిపించావంటే నీ తిక్క కుదరాలని ముహూర్తం కావాలనే లేట్ చేసినా చేస్తారు, కాస్త కంట్రోల్ చేసుకో అంటూ నవ్వింది సుష్మ. ఆ మాటలకు ఒక్కసారిగా నేలచూపులు చూస్తూ మౌనంగా ఉండిపోయాడు మాధవ్. కానీ అతని కళ్ళు మాత్రం కావ్య వైపే పొద్దుతిరుగుడు పువ్వులా ఆపుతున్నా ఆగకుండా తిరిగిపోతున్నాయి.
ఆ సూర్యుడు ఎటు ఉంటే అటే తిరిగే ఆ పొద్దుతిరుగుడు పువ్వు ఎలా ఆ పని చేయగలుగుతోందో అని ఎప్పుడూ ఆలోచించే మాధవ్కి ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది ఆ పువ్వు ఎందుకు అలా తిరుగుతోందో. ఎందుకంటే కావ్యలో ఉన్న ఆకర్షణ శక్తివంతంగా తనని ఆమె వైపే తిప్పుకుంటోంది. ఎంత కాదు అనుకున్నా, ఎంత వద్దు అనుకున్నా అతని కళ్ళు అతని మాటలు వినటమే లేదు పాపం. రెండు అడుగులు ముందుకు వేసి వందన కావ్య చేయి పట్టుకుని తీసుకుని వచ్చింది. కావ్య లక్ష్మీమూర్తిగార్లకు నమస్కరించి పంతులు గారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంది. ఒక అనాథగా ఎవరూ లేని అమ్మాయిగా పెరిగిన ఒక అమ్మాయి ఎవరూ చెప్పకపోయినా ఇంత పద్ధతిగా తనకు తానే అన్నీ చేయడం చూసి ముచ్చటేసింది అక్కడున్న అందరికీ. అందుకే ధనలక్ష్మి ప్రేమగా కావ్యను దగ్గరకు తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టుకుని తన పక్కనే కూర్చోబెట్టుకున్నారు. మూర్తిగారు, మరొక పది రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉంది. అది అమ్మాయి అబ్బాయి ఇద్దరి పేర్లకు బాగా కుదిరింది. తొందర అయిపోతుంది అని ఆలోచించకపోతే ఈ ముహూర్తమే ఖాయం చేయండి, లేదా మరొక మూడు నెలల వరకు ముహూర్తాలే లేవు. అయినా ఎలాగూ అనుకున్న సంబంధము, పైగా అయిన సంబంధము కాబట్టి ఆలస్యం చేసే కన్నా ఆ ముహూర్తమే ఖాయం చేసుకోవడం మంచిదని నా అభిప్రాయం. మరి మీరేమంటారు అన్నారు పంతులు గారు. మరీ పది రోజులంటే ఏర్పాట్లు కూడా కష్టమేమో అంటున్న శ్రీనివాస్ మాటలకు నవ్వుతూ, కష్టమేముందిరా శ్రీను, ఇంట్లో ఇంతమంది ఉన్నాం, తలా ఒక పని చేసుకుంటే తేలికగా అయిపోతుంది. పంతులు గారు అన్నట్టు ఆలస్యం చేయటం వల్ల ఒరిగేదేముంది, కాబట్టి ఆ ముహూర్తమే ఖాయం చేసుకుందాం అని కన్ఫర్మ్ చేసేశారు మూర్తిగారు కూడా. బొత్తిగా పది రోజుల్లోనే పెళ్ళి అన్న మాట వినగానే మాధవ్ ఆనందానికి అవధులే లేకుండా పోయాయి. చకచక పెళ్లి ముహూర్తం రాయటం, అందరికీ చదివి వినిపించడం జరిగిపోయింది. పంతులు గారు కూడా వెళ్ళిపోయారు. ఇంట్లో అందరూ వాళ్ళిద్దరికీ కంగ్రాట్స్ చెప్తూ సంతోషంగా కలిసి భోజనాలు పూర్తి చేశారు. అందరూ సంతోషంగా ఉన్న మాధవ్ మనసులో మాత్రం ఏదో చెప్పుకోలేని దిగులు. తను తాళి కట్టినా మళ్ళీ తన వారి ఎదురుగా తాళి కట్టబోతున్న అమ్మాయి కుందనపు బొమ్మల నిండు పున్నమి జాబిల్లిలా తన ఎదురుగా సిగ్గుపడుతూ కూర్చుంది. పాపం, చూసి ఊరుకోవడం తప్ప ఏమీ చేయలేకపోతున్నందుకు తన మనసు బాధగా ఉంది. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడెప్పుడు కావ్యను తన బిడికౌగిలిలో బంధించేద్దామా అని ఆశగా ఎదురుచూస్తున్నాడు మాధవ్.
ఇంట్లో ఎవరూ తన వైపు చూడటం లేదు కదా అని మాధవ్ అనుకుంటున్నాడు. కానీ అంతమంది ఉన్న తర్వాత చూడకుండా ఎందుకుంటారు? అందుకే అందరూ మాధవ్ అవస్థలు చూసి ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు. కావ్య మాత్రం దించిన తల పైకి ఎత్తకుండా మౌనంగా ఉంది. వందన దగ్గరకు వచ్చిన శిల్ప, అత్తయ్య చూసావా నీ కొడుకు ఎప్పుడు అమ్మాయిల్నే చూడనట్లు ఎలా చొంగ కారుస్తున్నాడో, పాపం ఒక్క అవకాశం గురించి గోతికాడ నక్కలా ఎదురు చూస్తున్నాడు. ఏదో ఒకటి చేసి మేనేజ్ చేసి నువ్వే నీ కొడుకుకి హెల్ప్ చేయరాదు అని అడిగింది నవ్వుతూ. వందన కావాలనే అందరికీ కూల్ డ్రింక్స్ తీసుకురమ్మనమని కావ్యను కిచెన్లోకి పంపించింది. కావ్య కిచెన్లోకి వెళ్ళడమే ఆలస్యం, సడన్గా ఎక్కిళ్ళు మొదలయ్యాయి పాపం మన మాధవ్కి. వెంటనే మంచినీళ్ళు అనే నెపంతో కిచెన్లోకి దూరిపోయాడు మాధవ్. ఫ్రిడ్జ్లో ఉన్న కూల్ డ్రింక్ బాటిల్ తీసి గ్లాసెస్ సెట్ చేసి అందులో కూల్ డ్రింక్ వేద్దామని చాలా సీరియస్గా అటు తిరిగి పనిలో నిమగ్నమైంది కావ్య. వెనక నుండి వచ్చి ఒక్కసారిగా గట్టిగా హత్తుకున్నాడు మాధవ్. అనుకోని ఈ చర్యకి అరవబోయిన కావ్య నోటిపై చేయి పెట్టి, హే కావ్య అరవకు, నేనే, అందరికీ అనుమానం వస్తుంది, అయినా ఉదయం నుండి అవకాశం గురించి ఎంతగా ఎదురు చూస్తున్నానో తెలుసా అంటూ కావ్య మెడవంపులో తన ముఖాన్ని దాచుకుంటూ అతని పెదవులతో ముద్దు పెట్టుకున్నాడు మాధవ్. ఒక్కసారిగా కావ్య సంతోషంతో పరవశించిపోయింది. నెమ్మదిగా ఆమె నోటి మీద నుండి చేయి తీసి పిడికిలిలో ఇమిడిపోయేంత సన్నని నడుముని గట్టిగా పట్టుకుని తన వైపుకు తిప్పుకున్నాడు మాధవ్. ఏంటి మధు ఇది? అందరూ హాల్లోనే ఉన్నారు, ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు, ప్లీజ్ లీవ్ మీ అంటూ విడిపించుకోవడానికైతే ప్రయత్నిస్తోంది కావ్య. కానీ తనకు కూడా మాధవ్ స్పర్శ కావాలి అనిపిస్తోంది. కాస్త మొహమాటంగా తల కిందకు దించి తప్పదు అన్నట్లు దూరంగా నెడుతోంది. కానీ గట్టిగా మాధవ్ని తోయటం లేదు. అంటే తనకు కూడా ఈ చిలిపి పని నచ్చింది అని అర్థమయ్యి ఇంకాస్త రెచ్చిపోయాడు మాధవ్. సిగ్గుతో వాలిపోతున్న కావ్య రెప్పలపై తన పెదవులతో చిన్నగా కిస్ చేశాడు. ఈ చీరలో నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా కావ్య? పురి విప్పిన నెమలి నాట్యం చేస్తూ ఉంటే చూడడానికి ఎంత బాగుంటుందో, ఈ చీరలో హంసలా నువ్వు నడుస్తూ ఉంటే అంతకంటే బాగుంది అంటున్న మాధవ్ మాటలకు మధు ప్లీజ్ అంటున్న కావ్య పెదవులకు తన చూపుడు వేలు అడ్డుపెట్టి, అలా పిలవకు, నా బాడీ మొత్తం వేడితో ఆవిర్లు వస్తాయి. నీ నోటి నుండి మధు అన్న పిలుపు వినడమే నాకు ఆ పేరే ప్రాణంగా మారిపోయింది. నువ్వు ఇంత ప్రేమగా మధు అంటూ ఉంటే నేను అస్సలు తట్టుకోలేను. అనవసరంగా ఏవేవో ఆలోచనలు నాలో మన్మధుణ్ణి తట్టి లేపుతున్నాయి. అది కాదు మధు, ఎవరైనా చూస్తే అని కాస్త భయంగా అడుగుతున్న కావ్య పెదవులు అంతకంటే ఎక్కువ ప్రశ్నలతో తెరుచుకోవడం ఇష్టం లేక వెంటనే అతని పెదవులతో తాళం వేసేశాడు మాధవ్. అప్పటి వరకు పాపం మాధవ్ చిన్నపిల్లాడు, తనకేం తెలియదు అనుకునేవారు ఇంట్లో ఉన్న వాళ్ళంతా. కానీ ప్రస్తుతం మాధవ్ చేస్తున్న చిలిపి పనులు, మాట్లాడుతున్న అల్లరి మాటలు విని నోరు వెళ్ళబెట్టారు అందరూ. ఇప్పటి వరకు ఏదో చిన్న చిన్న పనులు చేస్తున్నాడు కాబట్టి మౌనంగా నిల్చుని చూస్తున్నారు. కానీ ప్రస్తుతం సెన్సార్ సీన్ స్టార్ట్ అయ్యేసరికి ఇక ఇప్పటికీ కూడా ఆపకపోతే ఇంతకంటే ఎంత ముందుకు వెళ్ళిపోతాడో మాధవ్ బాబని భయపడి కావాలనే పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ కిందకు తోసి అక్కడి నుండి ఏమీ తెలియనట్లు ఎవరికి వాళ్ళు వెళ్ళి హాల్లో కూర్చున్నారు కామ్గా. కావ్యను కదలనివ్వకుండా గట్టిగా చేతులతో బిగించి డీప్గా కిస్ చేస్తున్న మాధవ్ ఒక్కసారిగా ఫ్లవర్ వాజ్ కింద పడిన సౌండ్కి తుళ్ళిపడ్డాడు. చుట్టూ చూసిన మాధవ్కి ఎవరూ కనిపించకపోవడంతో హమ్మయ్యా, లక్కీగా ఎవరూ చూడలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతేనా చాలా ఏడిపించుండేవాళ్ళు అని తనలో తానే అనుకుని కాస్త ఊపిరి తీసుకున్నాడు. కానీ కావ్య మాత్రం భయంగా అతన్ని దూరంగా నెట్టి, నువ్వు వెళ్ళు మధు, అనవసరంగా అందరి ముందు ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పి వెనక్కు తిరిగింది. అప్పటికే వణుకుతున్న తన చేతులతో అదురుతున్న పెదవులపై లిప్స్టిక్ అంతా చెరిగిపోయేటట్లు మాధవ్ చేసిన చిలిపి పనికి నవ్వుకుంటూ తుడుచుకుని కూల్ డ్రింక్ గ్లాసెస్లో పోస్తోంది. Love you so much Kavya అని మళ్ళీ గట్టిగా కావ్యని పట్టుకుని ఆమె విశాలమైన వీపుపై ముద్దు పెట్టి అక్కడి నుండి తుర్రున పారిపోయాడు మా. కిచెన్ నుండి బయటకు వచ్చి ఏమీ ఎరుగని అమాయకుల్లా చెదిరిన తన క్రాఫ్ట్ని సెట్ చేసుకుంటూ డ్రెస్ సర్దుకుని ఏమీ తెలియనట్లు లోపల అసలేమీ జరగనట్లు హుషారుగా ఈల వేసుకుంటూ వచ్చి సోఫాలో కూలబడిపోయాడు మన మాధవ్. తనని చూస్తూనే అక్కడున్న వారంతా నవ్వుకుంటున్నారు లోపలే. కొంతమంది అయితే పాపం నవ్వు ఆపుకోలేక ముసిముసి నవ్వులు నవ్వుతున్నారు చిన్నగా. ఇంతలో కావ్య కూల్ డ్రింక్స్ పెట్టిన ట్రే పట్టుకుని నెమ్మదిగా కాస్త టెన్షన్ పడుతూ బయటకు వచ్చింది. అందరికీ ఇచ్చి చివరికి మాధవ్ దగ్గరకు వచ్చేసరికి కిచెన్లో జరిగిన సంఘటన ఒక్కసారిగా గుర్తుకు వచ్చి తన చేతులు వణకడం మొదలయ్యాయి. దాంతో ట్రేలో ఉన్న గ్లాస్ కూడా డ్యాన్స్ చేయడం మొదలుపెట్టింది. చిన్నపిల్లలు ఎదురుగా వాళ్ళుంటే ఇబ్బంది పడతారు అనిపించి పాపం మూర్తిగారు లక్ష్మిగారు అక్కడి నుండి ముందుగానే వెళ్ళిపోయారు. దాంతో ఇక మన మాధవ్కి అడ్డు కూడా చాలా వరకు తగ్గిపోయింది.
వణుకుతున్న ట్రే చుట్టూ ఉన్న కావ్య రెండు చేతులను తన చేతులతో ఒక్కసారిగా పట్టుకున్నాడు మాధవ్. అనుకోకుండా జరిగిన ఈ పనికి కళ్ళు పెద్దవి చేసుకుని చుట్టూ అందరూ ఉన్నారు, విడిచిపెట్టు అన్నట్లు కళ్ళతోనే సైగ చేసింది కావ్య. నేను ఇప్పుడు విడిచిపెట్టేశాను అనుకో, ఆ గ్లాస్ డ్యాన్స్ చేస్తూ చేస్తూ వచ్చి నీ చీరపై పడిపోతుంది, అందుకే విడిచిపెట్టను అంటూ కళ్ళతోనే చెప్పాడు మాధవ్. కావాలంటే నేను సారీ చేంజ్ చేసుకుంటాను, అంతేకాని ఇలా అందరి ముందు నేను చేయలేను, విడిచిపెట్టండి అని నెమ్మదిగా తన వైపుకు చేతులు లాగుతోంది కావ్య. అది చూస్తూ గట్టిగా ఊపిరి తీసుకుని విడిచిపెట్టి దగ్గరగా వచ్చి ట్రేలో ఉన్న గ్లాస్ తీసి మాధవ్ చేతుల్లో పెట్టి ఓకేనా అంది శిల్ప కాస్త అసహనంగా. అసలేంటి నీ ప్రాబ్లం, మా ఇద్దరిని ప్రశాంతంగా ఉండనివ్వవా అన్నాడు మాధవ్ గుసగుసగా. బాబు, అందరూ సినిమా చూసినట్టుగా మిమ్మల్ని చూస్తున్నారు. మీ ఇద్దరికి ఏదైనా పర్సనల్ ఇష్యూ ఉంటే లోపలికి వెళ్ళి చూసుకోవాలి, కానీ ఇలా చిన్నపిల్లలు ఎదురుగుండా అవసరమా? నా కొడుకు చూడు రెప్పకుండా వేయడం మర్చిపోయాడు అంటూ ముసిముసి నవ్వులు నవ్వింది శిల్ప. పెళ్ళికి ఇంకా పది రోజులే ఉంది. తాతయ్య పెద్ద మనసు చేసుకుని పోనీలే ఈ పది రోజులు మీ ఇద్దరిని ఆఫీస్ మాని ఇంట్లోనే ఉండమని ఆర్డర్ వేశారు. నువ్వు మొదటి రోజు ఇలా పిచ్చి పనులు చేశావనుకో, రేపటి నుండి వద్దన్న ఆఫీస్కి పంపిస్తారు, జాగ్రత్త అన్న శిల్ప మాటలకు తలదించుకుని మొహమాటంగా ఊరుకున్నాడు మాధవ్. కావ్య కూడా నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈరోజు ధనుంజయ్ సార్ ఆఫీస్కి వస్తున్నారు. అన్ని ఫైల్స్ ఏకదం పక్కా ఉండాలి. అలాగే ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఏమాత్రం అటు ఇటు అయినా ప్రళయ తాండవమే అవుతుంది అంటూ సుజాతకు చెప్తోంది ఒక సీనియర్ ఎంప్లాయ్. పాపం కావ్య లేక ఒంటరిగా మూడు రోజుల నుండి చాలా ఇబ్బంది పడుతోంది సుజాత. తనకేమీ తోచడమే లేదు, పని మీద కూడా ఇంట్రెస్ట్ రావటం లేదు. దానికి తోడు తన కో ఎంప్లాయ్ ఇలా అనేసరికి టెన్షన్ పడింది సుజీ. ధనుంజయ్ సార్ ఎవరు? మన చైర్మన్ అభి సార్ కదా అంటూ అయోమయంగా అడిగింది సుజీ. పిచ్చి సుజీ, మన కంపెనీ పేరేంటి అన్న ప్రశ్నకు ఏడీ గ్రూప్ ఆఫ్ కంపెనీ అంది సుజాత అయోమయంగా. మరదే, ఏ అంటే అభి సార్. ఇక్కడ active chairperson, cool and calm character, ఎవరిని హర్ట్ అయ్యేలా ప్రవర్తించడు. కానీ డి అంటే ధనుంజయ్ సార్, లీడ్ రోల్, రెగ్యులర్గా ఆఫీస్కి రారు, కానీ వచ్చేటప్పుడు మాత్రం చుక్కలు చూపిస్తారు. ఈరోజు నువ్వే చూస్తావుగా, ముందు ఫైల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకో అని చెప్పి తన క్యాబిన్కి వెళ్ళిపోయింది సీనియర్. భగవంతుడా, ఈ ధనుంజయ్ సార్ అంటే ఎవరు? అతని సంగతి ఏంటో తెలియదు. ఎందుకైనా మంచిది, మరొకసారి వర్క్ అంతా రీచెక్ చేసుకుంటే సరిపోతుంది.
ధనుంజయ్ ఆఫీసులోకి అడుగు పెడుతూనే అందరూ కంగారుగా లేచి నిలబడ్డారు. రోజు ఉండే స్టాఫ్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ధనుంజయ్ని చూస్తూనే మారటం గమనించింది సుజాత. ఇంతకీ అతను ఎలా ఉంటారు అంటూ కాస్త ఎగిరెగిరి చూడడానికి ట్రై చేస్తోంది. ధనుంజయ్ స్టిఫ్గా త్రీ పీస్ సూట్లో డేరింగ్ అండ్ డాషింగ్ మ్యాన్లా హుందాగా నడుస్తూ ఎవరు విష్ చేస్తున్నా కనీసం రెస్పాన్స్ కూడా ఇవ్వకుండా స్ట్రైట్గా నడుచుకుంటూ స్పెషల్ క్యాబిన్ వైపు వెళ్తున్నాడు. తనని దాటి వెళ్తుండగా సుజాత కూడా అతన్ని చూసి నోరెళ్లబెట్టింది. ఫిఫ్టీన్ ఇయర్ ఏజ్లో కూడా పాతికేళ్ల అబ్బాయిలా స్మార్ట్గా ఉన్నాడు ధనుంజయ్. పైగా చురుకైన చూపు, ఆకట్టుకునే ఫిగర్ అతని సొంతం అనిపించింది ఆమెకు. వస్తూనే వేటకు సిద్ధమైన మృగరాజులా ఎంప్లాయీస్ అందరిపైన దాడి మొదలుపెట్టాడు ధనుంజయ్. ఒకరి తరువాత ఒకరిని తన క్యాబిన్కి పిలిచి వాళ్ళ వర్క్ ఎఫిషియన్సీని బట్టి వాళ్ళ పనితీరుని చెక్ చేస్తూ అవకతవకలుంటే నిర్మోహమాటంగా ముఖం మీదే తిట్టి మళ్ళీ ఆ పని చేసేందుకు పంపిస్తున్నాడు. టెన్షన్గా ధనుంజయ్ క్యాబిన్లోకి ఎంటర్ అయింది సుజాత. తన ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ ఉన్న సాఫ్ట్ కాపీతో పాటు కొన్ని ఫైల్స్ కూడా తీసుకుని వెళ్ళింది. అట్రాక్టివ్గా ఉండే అతని ఫేస్లో కోపం ఉధృతంగా ఉన్నప్పటికీ కాస్త ప్రశాంతంగానే అనిపిస్తోంది అతని చూపు. కానీ సుజాతకు మాత్రం అతడిని చూస్తేనే వణుకు పుడుతోంది. ఏంటిది, సాఫ్ట్ డిస్క్లో ఇన్ఫర్మేషన్ ఫుల్గా ఉంది, కానీ ఫైల్స్లో సగం సగం వర్క్ కనిపిస్తోంది. What is this అంటూ హై పిచ్ వాయిస్లో గట్టిగా అడిగాడు ధనుంజయ్. ఆ మాటలకే సగం నీరు గారిపోయింది పాపం మన సుజాత. అతి కష్టం మీద గొంతు పెగుల్చుకుని సార్ అది అంటున్న సుజాత వైపు చూసి గుడ్లు ఉరిమేలా చూస్తూ, ఫ్రెష్ క్యాండిడేటా, ఎక్స్పీరియన్స్ లేదా? అప్పుడు ఆఫీస్లో వర్క్ నేర్చుకునేంత వరకు ప్రాజెక్ట్ ఎందుకు తీసుకున్నావు? అసలు నీలాంటి ఎంప్లాయీని సెలెక్ట్ చేసిన హెచ్ఆర్ మేనేజర్ ఎవరు అంటూ ఇంకాస్త గొంతు పెంచి అడిగాడు ధనుంజయ్. సారీ సార్, ఈ ప్రాజెక్ట్ నేను సింగిల్గా డీల్ చేయటం లేదు, నాతో పాటు కావ్యాంజలి కూడా ఉంది అన్న సుజాత మాటలకు ఆశ్చర్యంగా చూస్తూ తనెవరు అంటూ వెంటనే బెల్ కొట్టాడు. అక్కడికి వచ్చిన ప్యూన్ సార్ అనడంతో వెంటనే వెళ్ళి కావ్యాంజలి అలాగే హెచ్ఆర్ మేనేజర్ని తీసుకునిరా అన్న ధనుంజయ్ మాటలకు అయోమయంగా చూస్తున్నాడు ప్యూన్. సార్ వాళ్ళిద్దరూ లీవ్లో ఉన్నారు అంది సుజాత కాస్త బెరుకుగా. వెంటనే ఆఫీస్కి రమ్మనమని కాల్ చేయి, విత్ ఇన్ వన్ అవర్ వాళ్ళిద్దరూ ఆఫీస్లో ఉండాలి, అండర్స్టాండ్ అంటూ కోపంగా చెప్పి now you can go అని అన్నాడు ధనుంజయ్. ఇంతకీ ఈ ధనుంజయ్ ఎవరు? తను ఎంటర్ అవ్వడం వల్ల ఎటువంటి సరికొత్త పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.